హలో స్టూడెంట్స్, మనం ఏం రాసుకుంటున్నాం? తప్పు ఒప్పు మాటలు రాసుకుంటున్నాం కదా. ఏది తప్పు ఏది ఒప్పు అనేది, తప్పేదో ఒప్పేదో మనం తెలుసుకుంటూ ఉన్నాం కదా. చక్కగా మీరు తప్పు రాసి దాన్ని ఒప్పుగా ఎలా మార్చాలో నేర్చేసుకుంటూ ఉన్నారు కదా. ఈరోజు మరికొన్ని వాక్యాలు నేర్చేసుకుందామా? ఎల్లాడు, లా ఏ, ఈ రెండు అక్షరాలు తప్పే. వెళ్ళాడు అనేది కరెక్ట్. వే ల రావాలన్నమాట, అలా రావాలి, లా రాకూడదు అనమాట. అల్లు, అల్లు అంటే అల్లు అర్జున్ అనుకోకండి, అల్లు అరవింద్ గారు అనుకోకండి. అల్లు అల్లు అంటే హల్లు. హల్లు కూడా కొంతమంది హల్లు అనే పెడతారు. ఆ అక్షరం పెడతారు, హాకి బదులు హా పెట్టాల్సిన చోట ఆ పెడతారు, ఆ పెట్టాల్సిన చోట హా పెడుతూ ఉంటారు. అలా ఎందుకు చేస్తారో మరి నాకైతే తెలియదు, కానీ చెయ్యకూడదు అని మాత్రమే నాకు తెలుసు అనమాట. అభ్యసించు, ఏ బా రావాలి? మొత్తం కరెక్ట్ లాగే ఉంది కదా, అభ్యసించి కరెక్టే కదా అనుకుంటున్నారా? కానీ ఒత్తు భా రావాలి, అభ్యసించు రావాలన్నమాట. అభ్యసించు అని అనకూడదు, ఒత్తు భా రావాలి. అలాగే అభ్యంగనం, అభ్యంగనం, అభ్యంగన స్నానం అంటారు చూసారా, దానికి కూడా ఒత్తు బానే రావాలి, కానీ మామూలు బా రాకూడదు. అభ్యంగనం అనాలన్నమాట. బా కాదు భా. బాకి కింద ఒత్తు పెట్టాలి, పైన తలకట్టు పెట్టాలి, అప్పుడే భా అవుతుంది. ఇలా రాసింది బా మాత్రమే అవుతుంది అనమాట. అభ్యంగనం. అసవస్థత, అ స వా స సాకేతావర్తిస్తే స్థ అసవస్థత. ఏమనుకుంటున్నారు దీన్ని మీరు? అస్వస్థత. సాకి వావత్తు, మళ్ళీ సాకి ధావత్తు, అస్వస్థత. చూసారా, రెండు అక్షరాలు సాకి వావత్తు పెట్టాల్సిన చోట వా పెట్టేసాము, సాకి తావత్తు పెట్టాల్సిన చోట మామూలు తావత్తు పెట్టామన్నమాట. సా వా విడదీసాం, కానీ ఇక్కడ సాకి ఒత్తు మాత్రమే రావాలన్నమాట. అను అనుష్ఠానం, అనుష్ఠానం ఏమంటాం దీన్ని? అనుష్ఠానం. సాకి దీర్ఘం రావాలి, తావత్తు కాకుండా తావత్తు రావాలి, అప్పుడే ఇది కరెక్ట్ మాట అవుతుందన్నమాట. అనుష్ఠానం. అమృతం అనేది మనం ఎలా రాస్తాము?
మూకి రావత్తిచ్చి తం అని రాసాం. ఇది కరెక్ట్ లాగే అనిపిస్తుంది కదా చూడ్డానికి, కొన్ని మాటలు కరెక్ట్ లాగే ఉన్నాయి, ఎందుకు రాంగ్ అవుతుంది, ఇది కరెక్టే కదా అని అనుకోవచ్చు. కానీ దీన్ని మనం ఇలా రాయము, మాకి వృత్తం ఇస్తే మీరు రాస్తాము, అప్పుడు మాత్రమే ఇది అమృతం అవుతుందన్నమాట, లేకపోతే విషం అవుతుంది. తప్పులు రాస్తే ఏమవుతాయి, పదాలన్నీ విషంగా మారుతాయి అన్నమాట. కాబట్టి అమృతాన్ని అమృతంలాగానే రాయాలి. అమృతం ఎంత బాగుంటుంది, అలాగే రాయాలన్నమాట. అసూయ, అసూయ అని చూసాం అన్నప్పుడు, కానీ అసూయ కదా రాయాల్సింది. అమృ కాదు మురు, సు కాదు సు, సూకి దీర్ఘం కూడా ఉంది. మధ్యలో నా పెడితే ఏమవుతుంది, అనసూయ. అసూయ కాస్త అనసూయ, లేకపోతే అనసూయకున్న అసూయ అని కూడా అనుకోవచ్చు అనమాట. మొన్న ఎక్కడో చూసాను కొన్ని ఒక మాట, అస్థ మాయం అని రాశారు. ఇదేంటో బుర్ర బద్దలు కొట్టుకున్నా నాకు అర్థం కాలే, ఏం మాయమైందా అనుకుంటున్నాను నేను. తీరా తర్వాత నాకు అర్థమైంది ఏమిటంటే అస్తమయం, అస్తమయంకి వచ్చిన తిప్పలు అస్తమాయం అని రాసి. స్థాకి తావత్తు కాదు, మామూలు తావత్తు వస్తే సరిపోతుంది. మాకు దీర్ఘం అక్కర్లేదు, దీర్ఘం లేకుండా రాస్తేనే అది అస్తమయం అవుతుంది, లేకపోతే మాయం అస్తమాయం అవుతుంది అన్నమాట. అశ్రువులు పలికేటప్పుడు చాలామంది సాకి బదులు షా ఫ్యాషన్గా పలుకుతున్నారు, కానీ మనం రాసేటప్పుడు అలా రాయం కదా, అశ్రువులు అని రాస్తాం. సాకి రుత్వం, రుత్వం మాత్రమే ఇవ్వాలి. శ్రు కాదు శ్రు, అశ్రువులు కాదు అశ్రువులు అన్నమాట. చెట్టు కింద చెట్టు కింద పాఠాలు చెప్పుకునే వెళ్తే ఎలా ఉంటుంది, గాలికి బోర్డులు ఎగిరిపోతూ ఉంటాయి. ఫిట్ చేసిన బోర్డులు అయితే ఉంటాయి, ఫిట్ చేయకపోతే ఎగిరిపోతూ ఉంటాయి కదా. కానీ చెట్టు కింద పాఠాలు చదువుకుని ఎన్నాళ్ళు అయింది మీరు, కాబట్టి మీకు అది కూడా గుర్తు చేస్తున్నాను ఇప్పుడు నేను. అరణ్యం రాశారు, కరెక్టేనా? అరణ్యం కదా రాయాలి, నా రావాలి, నా కాదు నా అలా రావాలి, డ ఢ ఢ నా నా రావాలన్నమాట. అరణ్యం. అవసరం అంట, ఆ ఉ స రా. ఊ కావాలా? ఊ అవసరమా? కాదు కదా. అవసరం అంటే సరిపోతుంది కదా. వాకి కొమ్ము అవసరం లేదు కాబట్టి అవసరం ఉన్నవే పెట్టాలి, అవసరం లేనివి పెట్టకూడదు అన్నమాట. అణిగి మణిగి ఏమంటారు? ఎలా రాయాలి దీన్ని? అణిగి మణిగి, అణిగి మణిగి. నీ కాదు అణ రావాలి. సరే అలా రావాలన్నమాట. నా బదులు అణ వస్తేనే అది కరెక్ట్ అవుతుంది. ఆ ద యా క్షు డు, ఆదాయక్షుడు. ఏంటి దీని మాట మీకు అర్థమైందా? అధ్యక్షుడు. దాకి యావత్ వస్తే చాలు, పక్కన యా విడిగా రాయకూడదు అనమాట. అధ్యక్షుడు అన్నప్పుడు యావత్తు మాత్రమే వస్తుంది కానీ ఈ అక్షరాలు విడివిడిగా రావు. మొత్తం ఒకే అక్షరంగా ఒత్తుతో కలిపి ఉంటుంది అనమాట. అది అధ్యక్షుడు అవుతాడు కానీ లేకపోతే అది అధ్యక్షుడు అవ్వడు. అధ్యక్షుడు. అడ్వానం, అడ్వాన్స్ లాగా అడ్వానం అని ఉంది. దీన్ని మనం ఎలా రాద్దాం? అధ్వాన్నం. ధాకి వావత్తు, నాకి నావత్తు ఉండాలి. ఇది కాదు, ఇది తప్పు, ఇది రైట్. అధ్వానం అనమాట. మరి ఇంత అధ్వానంగా రాశారు అధ్వానం అని చెప్పి. ఏ అధ్వానం. అతిథి కరెక్ట్గానే అనిపిస్తుంది కదా చూస్తే, కరెక్టే కదా, ఎందుకు ఈ మాట రాశారు అని అనుకుంటున్నారా? కింద ఒత్తు పెట్టలేదు కదా, అందుకని ఇది మళ్ళీ రాసా. అతిథి అంటాం కానీ అతిథి అనకూడదు అనమాట. అజ్ఞానం. ఏ జ్ఞానం? అజ్ఞానం. అజ్ఞానం ఉంది కనుకే ఇలా రాసాం మనం. కానీ అజ్ఞానం లేని వాళ్ళు ఎలా రాస్తారు? అజ్ఞానం అని రాస్తారు. జ్ఞానం ఉన్నవాళ్ళు ఇలా రాస్తారు, జ్ఞానం లేని వాళ్ళు ఇలా రాస్తారు. అజ్ఞానం కాదు, అజ్ఞానం.
ఆశీర్వాదం, ఆశీర్వాదం అనేది కరెక్టా? ఫస్ట్ ఆ రావాలా, రెండో ఆ రావాలా, సి ఏది రావాలి, దాకి ఏముండాలి? ఒక పదంలో, చిన్న పదంలో ఎన్ని తప్పులు చూసారా? ఆకి బదులు ఆ రావాలి, సికి బదులు సి రావాలి, రాకి దీర్ఘం రావాలి. నాలుగు అక్షరాల మాటలో మూడు అక్షరాలు తప్పులు. ఆశీర్వాదం అంటాం కానీ ఆశీర్వాదం అని అనం కదా, కాబట్టి ఆశీర్వాదం అది. అశక్తి, అశక్తి అని కూడా అనొచ్చు. శక్తి లేనివాడు శక్తిహీనుడైతే అశక్తి అవుతుంది, కానీ ఇది ఆసక్తి కాదనమాట. ఆసక్తికి వచ్చిన తిప్పలు కాబట్టి శా కాదు సా రావాలి, ఆ కాదు ఆ రావాలి, అప్పుడే అది ఆసక్తి అవుతుంది. కానీ లేకపోతే ఆసక్తిగానే ఉండిపోతుంది అనమాట. ఇస్తర్లు అని ఒక చోట చూసా, బోర్డు మీద రాశారనమాట, మా దగ్గర ఇస్తర్లు అమ్మబడును అని. అది వాళ్ళ స్లాంగ్ని బట్టి అది తప్పు కాకపోవచ్చు. మనం మామూలుగా మనం రాసే భాష అయితే మాత్రం ఇది విస్తళ్ళు అంటాం అన్నమాట. ఈ కాదు వి, స్తా కరెక్టే, లు కాదు ళ్ళు అంటాం మనం. విస్తర్లు అంటామేమో విస్తళ్ళు. ఉదారం, ఉదారం అని రాశారు, దాకి ఒత్తు అవసరం లేదన్నమాట. అందుకే చెప్తాను, అవసరమైతేనే పెట్టాలి, అవసరం లేని చోట పెట్టకూడదు అని. ఉదారం అని రాస్తే చాలు, దాకి ఒత్తు అవసరం లేదు. ఉవ్విలూరు అని ఒక చోట చదివాను. ఇది ఏ ఊరో నాకు అర్థం కాల. ఏలూరు తెలుసు, కైకలూరు తెలుసు, సాలూరు తెలుసు, కానీ ఈ ఉవ్విలూరు ఏ ఊరా అని ఆలోచించగా ఆలోచించగా పదం తట్టింది. ఏంటంటే ఉవ్విళ్ళూరు అని అన్నమాట. అది ఏ ఊరు కాదు, ఉవ్విళ్ళూరు. ఇది ఉవ్విళ్ళు కాదు, ఇల్లు రావాలి, ఉవ్విళ్ళూరు అది మాట. దానికి వచ్చిన తిప్పలు అన్నమాట. ఊష్, స్కూల్లో చదువుకునే ఉపాధ్యాయునే ఇలా చేశారు, ఉపాధ్యాయుడు అని రాశారు. దానికి కొంతమంది ఉపాధ్యాయులు కూడా కరెక్ట్ కొట్టేసే దుస్థితిలో మనం ఉన్నాం. ఉపాధ్యాయుడు ఇది ఎవరిని కించపరచాలని కాదు, చాలా చూసి నేను మాట్లాడుతున్నాను. మొన్న ఒక ఇది చెప్పేసాక చెప్తాను. బాగా దీర్ఘం రావాలి, నాకు కూడా దీర్ఘం రావాలి. అప్పుడే ఆయన ఉపాధ్యాయుడు అవుతాడు, కానీ లేకపోతే ఉపాధ్యాయుడు అవుతాడు అనమాట. అంటే ఏమి రాకపోవడం. ఉచ్ఛ్వాస, ఉచ్ఛ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంత కరెక్ట్గానే ఉంది అనుకుంటున్నారా? చాకి ఒత్తు పెడితే అంత కరెక్టే అయిపోతుంది. ఉచ్ఛ్వాస అంతే, చాకి ఒత్తు ఒకటే, ఇందులో తప్పు ఇంకేం లేదు. నేను ఒత్తు పెట్టాల్సిందే, పెట్టాలి, తప్పకుండా పెట్టాల్సిందే. ఉదరించు, ఏం ఉదరించాలి? ఉదహరించు అన్నా ఒక దారి, ఉదరించు అంటే ఉద్ధరించు. ఉద్ధరించే వాళ్ళు కరెక్ట్గా రాస్తారు, ఏ ఉద్ధరించక్కర్లేదు అనుకున్న వాళ్ళు ఇలా రాస్తారు అన్నమాట. దారం బెళ్ళూరు ఉద్ధరించు. ఊష్మం అంటాం, ఊష్మం, ఊష్మం. ఏం రాయాలి ఇక్కడ? ఏం చెప్తున్నాను అప్పటి నుంచి? షా ఉపయోగించాల్సిన చోట షా అని ఉపయోగిస్తేనే దానికి అందం, సా కాదు షా. ఊష్మం షా ఉపయోగిస్తే అది కరెక్ట్ వర్డ్ అవుతుంది అన్నమాట. ఎల్ల వేలలు, ఎల్ల ఏంటి, వెలలు ఏంటి, ఇవేం వెలలు? వెల మీన్స్ ఖరీదు, కానీ ఎల్ల వెలలు అంటే ఏమీ అర్థం కాలేదు నాకు. తర్వాత ఉపయోగించగా తెలిసింది ఏమిటయ్యా అంటే ఎల్లవేళలు అని అర్థమైంది. ఎల్ల వెలలు కాదు వేళలు, వేకి పొల్లుండాలి, లాకి అలా రావాలన్నమాట. అప్పుడే అది ఎల్లవేళలు అవుతుంది, ఎల్లప్పుడు అంటే. ఎలిక మనం మామూలుగా ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటే ఎలిక వచ్చింది, ఎలిక వచ్చిందని, ఎలిక కాదు ఎలుక అంటాం. రాసేటప్పుడు ఎలుక అని రాస్తాం, పలికేటప్పుడు ఎలక అని పలుకుతాం, ఎలిక అని పలుకుతారు. కానీ రాసేటప్పుడు ఎలుక అనే రాస్తాం. కొంతమంది ఏనుగా అని కూడా అంటారు. ఏనుగా ఏ నాకేం తెలుసు, ఏనుగో ఏనుగో తెలియదు కదా. కాబట్టి ఏనుగు అంటే కరెక్ట్ అయిపోయింది. ఏనుగు అన్నారనుకో మనమేం మాట్లాడం, ఏనుగా అంటే అంటాం అన్నమాట. ఐక్యం, ఐ ఈ అక్షరం ఉపయోగించాల్సిన చోట చక్కనే ఉపయోగించారు. అసలు కా అనే అక్షరం ఉపయోగించకుండా ఖాతా రాసేస్తూ ఉంటారు. ఇక్కడ అవసరం లేదు కనుక చక్కగా ఉపయోగించారనమాట. కానీ అది తప్పు. ఐక్యం కాదు, ఐక్యం, ఐక్యం అంతే, ఐక్యం అనక్కర్లేదు. అలాగే ఔదార్యం అని కూడా అనక్కర్లేదు. ధాకి ఒత్తి ఇక్కడ పెట్టారు, ఒత్తు పెట్టక్కర్లేదని నేనంటున్నాను. ఔదార్యం అంటే చాలు, అంత ఔదార్యం చూపిస్తే చాలు, ఒత్తులు పెట్టేంత ఔదార్యం చూపించక్కర్లేదు, ఒత్తు అక్కర్లేదు అనమాట. అప్పుడే అది ఔదార్యం అవుతుంది కానీ లేకపోతే ఔదార్యం అవుతుంది అనమాట. అయితే ఇందాక చెప్తా అన్నాను కదా, ఎందుకు ఇంత ఇదిగా మాట్లాడుతున్నాను నేనని. ఒక పోస్ట్ చూశాను యూట్యూబ్లోనే, ఒక పోస్ట్ చూశాను. ఏమనంటే టీచింగ్, తెలుగు టీచర్ కావాలని, తెలుగు టీచర్ కావాలని అని ఒక పోస్ట్ చూశాను. ఆ పోస్ట్కి కింద కామెంట్స్ పెట్టారనమాట. నేను ఎంఏ లిటరేచర్, బిఏ లిటరేచర్, నేను అద్భుతంగా తెలుగు మాట్లాడతాను, అద్భుతంగా తెలుగు చెప్తాను అని కింద కామెంట్స్ పెట్టారు. ఆ కామెంట్స్ కూడా నేను స్క్రీన్ షాట్స్ తీసి చూపించమంటే మీకు చూపిస్తాను. కానీ మళ్ళీ మమ్మల్ని అవమానించారు అని ఏమన్నా మనోభావాలు దెబ్బతింటాయేమో అని నేను బయటికి అవి తీసుకురాలేకపోతున్నాను. కానీ వాళ్ళకి నేను ఆ అక్షరాలు సరిచేసి ఆ తప్పులు రాసిన ప్రతి పదము కూడా సరిచేసి అందులో పెట్టడం జరిగింది. కానీ ఎవరైతే ఎంఏ లిటరేచర్లు, ఎంఫిల్లు, ఇంకా ఏదేదో చదివాను, నేను టీచర్ పోస్ట్ నేను అద్భుతంగా చెప్తాను, నేను పద్యాలు పాడగలను, తాత్పర్యాలు చెప్పగలను అని చెప్పారో వాళ్ళు పెట్టిన కామెంట్స్లో ఒక్కొక్క మాటలో ఎన్నో తప్పులు, ఎన్నో తప్పులు ఉన్నాయి. అది కాకుండా అక్షరం అక్షరంకి పులి స్టాపులు పెట్టి రాసిన వాళ్ళు ఉన్నారు. అసలు అక్షరం అక్షరంకి పులి స్టాప్ ఎందుకు? పులి స్టాప్ అనేది ఎక్కడ పెట్టాలి? కామా అనేది ఎక్కడ పెట్టాలి? మినిమం ఇవైనా తెలుసుకోవాలి కదా. అంటే వీళ్ళు రేపు భావితరాలు వాళ్ళకి ఏం నేర్పిస్తారు, వాళ్ళు ఎలా తయారవుతారు? మళ్ళీ ఇన్నన్ని మిస్టేక్స్ మనకి డాక్టర్స్గా అయిపోతున్నారు, ఇంజనీర్స్గా అయిపోతున్నారు, ఇంకా ఏవేవో పెద్ద పెద్ద పోస్టుల్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు మిస్టేక్స్ చేస్తున్నారు అంటే అది ఎవరి తప్పు? అది నాకు చాలా బాధేసింది అనమాట. ఇంత చదువుకుని పోస్ట్ కోసం ఇంతమంది పెడుతున్నారే, ఒక్కళ్ళైనా అంటే ఒక్కళ్ళని కాదు, చాలామంది కరెక్ట్గానే రాశారు. చాలామంది మాత్రం తప్పులు తప్పులు తప్పులు, ప్రతి మాట తప్పే. ఇంత చదువుకున్నాను అని చెప్పే దాంట్లో కూడా మిస్టేక్సే ఉన్నాయి. అన్ని తప్పులు రాస్తే చాలా బాధాకరం. వీళ్ళందరూ రేపొద్దున్న టీచర్సా? వీళ్ళు వాళ్ళకి బోధిస్తే వాళ్ళు ఇదే కదా నేర్చుకుంటారు. ఇది నేర్చుకున్నాక వాళ్ళు వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్కి ఏం నేర్పిస్తారు? వాళ్ళు అవి నేర్చుకుని ఏం చేస్తారు? వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు? ఎలా రాస్తారు? ఎలా చదువుతారు? ఈ భాష ఏమైపోతుంది అని చాలా బాధ కలిగింది. అందుకని చిన్న ఒత్తు దగ్గర కూడా తప్పు రాయడానికి వీల్లేదు. ఎందుకు రాయాలి తప్పు?
ఇదే అని ఎందుకు వాదించాలి? కాబట్టి నాకు బాధ కలిగి ఇంకా నేను తప్పొప్పులు కూడా ఇప్పుడు మీకు సరిదిద్ది రాయడం, రాసి చూపించడం జరుగుతుంది. ఆ కామెంట్స్లో కూడా ప్రతి కామెంటు నేను చదివాను, వందల కొద్ది కామెంట్స్ ఉన్నాయి. అంటే ఒక పోస్ట్కి ఎంతమంది వస్తారో తెలుసు కదా, ఆర్టిస్ట్కైనా అంతే. ఒక ఆడిషన్ పెడితే వందల మంది ఒక క్యారెక్టర్కి, మదర్ క్యారెక్టర్ అంటే వందల మంది వస్తారు, హీరో క్యారెక్టర్ అంటే హీరోయిన్ క్యారెక్టర్కి, ఏ క్యారెక్టర్ అవసరమైనా సరే దానికి తగ్గట్టుగా కొన్ని వందల మంది ఆడిషన్కి వస్తారు. అందులో నుంచి ఒక్కరిని మాత్రమే సెలెక్ట్ చేసుకుంటారు. అలాగే ఏదైనా పోస్ట్ ఉన్నా, ఇంటర్వ్యూస్ ఉన్నా కూడా వందల మంది వెళ్తూ ఉంటారు కదా. అలాగే ఈయన తెలుగు టీచర్ కావాలని ఆయన సరదాగా పెట్టారా, నిజంగా ఉండి పెట్టారా తెలియదు, కానీ వీళ్ళు కింద కామెంట్స్ మాత్రం కొన్ని వేల కామెంట్స్ వచ్చాయి. ప్రతి కామెంట్ చదివాను, ఎక్కడెక్కడ తప్పులు ఉన్నా కూడా కింద వాళ్ళకి సజెస్ట్ చేసి ఈ వర్డ్ ఇలా రాయాలని చెప్పి పెట్టాను. వాళ్ళు చాలా, నేను ఎంఏ చదివాను, నేను ఎంఫిల్ చదివాను, నేను తెలుగు పండిట్ని, నేను తెలుగు లిటరేచర్ నాకే చెప్తావా అని కూడా తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా పర్వాలేదు, భాషని బతికిద్దాం.